హర్ ఘర్ ఏక్ తెరంగా కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానం నుండి తెలంగాణ చౌరస్తా వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెరంగా ర్యాలీని నిర్వహించారు ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశంలోని ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసే లక్ష్యంగా ఈ నెల పది నుండి పదిహేనవ తేదీ వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ వెల్లడించారు బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధులను మరోసారి గుర్తు చేసుకునేందుకు ఆగస్టు పదిహేను వరకు తిరంగా ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు ప్రతి వ్యక్తి దేశభక్తిని చాటే విధంగా తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేసుకోవాలని సూచించారు విద్యార్థుల్లో చిన్నప్పటి నుండే దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు దీంట్లో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా తిరంగా యాత్రను ఈరోజు నిర్వహిస్తూ ఉంది దాంట్లో భాగంగా నగర్ కూడా తిరంగా యాత్రను మోర్చా మహిళా మోర్చా యొక్క నేతృత్వంలో ఇక్కడ కూడా తిరంగా యాత్రను బ్రహ్మాండంగా నిర్వహించుకొని మరి అదేవిధంగా ఎవరైతే మన మహనీయులు ఉన్నారు స్వతంత్రోద్యమంలో పాల్గొని దేశం కోసం తమ ప్రాణ త్యాగాలు చేసినటువంటి నాయకులను గౌరవించుకొని వారి విగ్రహాలను శుద్ధి చేసి అదేవిధంగా వారికి కూడా మాలలు సమర్పించుకొని గౌరవించుకునేటటువంటి ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నట్టుగానే మన రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఈరోజు రోజుకొక ప్రోగ్రామ్ని పెట్టుకొని నిర్వహించుకోవడం జరుగుతాము ప్రతి ఇంటిపైన తిరంగా జెండా ఎగరాలి మన భారతీయ జెండా ఎగరాలి ప్రతి ఇంటిపైన భారతీయ జెండాని భారతీయ పౌరుడనే ప్రతి ఒక్కరు కూడా వారింటిపైన జెండాను ఎగరవేసుకొని మన జాతి సమైక్యతను మన భరత జాతి యొక్క సమైక్యతను చాటాలని ఆ స్ఫూర్తిని దేశం పట్ల భక్తిని విద్యార్థుల్లో కూడా చిన్నప్పటి నుంచే జాతి భావం దేశం యొక్క భక్తి భావం పెంచాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్కి మూడు నాలుగు రోజులను పదవ తారీఖు నుంచి అంటే ఐదు రోజుల ముందు నుంచే కార్యక్రమాలు చేపట్టి ఆ దేశభక్తి భావాన్ని ప్రతి ఒక్కరిలో కూడా నింపే విధంగా ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమాలను స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకునేటటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయం నెక్స్ట్ ఇష్యూకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం మొన్న వాళ్ళ బడ్జెట్ సమావేశాలు ముగిసినాయి కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు మొన్న గు శుక్రవారానికి ముగిసినాయి కేంద్ర బడ్జెట్ తర్వాత రాష్ట్ర బడ్జెట్ కూడా ఇక్కడ వీళ్ళు ప్రవేశపెట్టినారు ఇక రాష్ట్ర బడ్జెట్లో ఏదైనా కొత్తదనం ఉంటుందా అంటే ఏం కొత్తదనం కనపడలేదు సేమ్ కేసీఆర్ లాగానే అంకెల గారిడీ తప్ప దాంట్లో ఏం లేదు అంకెల గారిడీ లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ను పెట్టడమే గొప్పగా భావిస్తూ ఏ విధంగా అయితే కేసీఆర్ గతంలో వచ్చిండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆయన కంటే మేమేం తక్కువ తినలేదని రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లతో తెలంగాణ బడ్జెట్ని ప్రవేశపెట్టారు ఇక దీంట్లో గతంలోనే కాగ్ మొన్న ఒక ముటికాయలు వేసింది గతంలో తెలంగాణ బడ్జెట్లో ఖర్చు పెట్టిందెంత వాళ్ళు చెప్పిందెంత ఏ విధంగా ప్రజల్ని మోసగించిండ్రు ఏ విధంగా నిధులను ఖర్చు పెట్టకుండా మోసం చేసిండ్రు ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేసిండ్రు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక ప పరిస్థితిని పూర్తిగా చిల్లాపల్లం చేసేసినటువంటి విషయాన్ని కూడా మనం ఈ మత్ పత్రికల ద్వారా మనం అందరం కూడా చదివినాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రాక్టికల్గా ఉంటుందేమో అనేటటువంటి విధంగా భావించినాం కానీ ఎలాంటి ప్రాక్టికాలిటీ కూడా వీళ్ళ దాంట్లో కనపడలేదు వీళ్ళు వచ్చిన తర్వాతనే దాదాపు ముప్పై వేల కోట్లు అప్పు కట్టిన ఉన్నారు మరి ఇక్కడనేమో ప్రజలకేమో అనేక హామీలు ఇచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో అప్పుల్లో వేల లక్షల కోట్ల అప్పుల్లో ఉంది వేల కోట్ల రూపాయలు అప్పులకెళ్ళి చెల్లించడానికి పోతున్నాయి దాదాపు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు అప్పులే కట్టాల్సి వస్తుంది విధంగా చెప్పినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ అది రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో కేవలం కాగితాలు పోయినాయి బ్యాంకులకు చిన్న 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 ఉన్నటువంటి అప్పులు తీర్నే తప్ప అప్పులు ఎక్కడ కూడా రైతులకు ఇప్పటిదాకా కూడా మాఫీ కాలేదు లక్షన్నర దాకా మాఫీ చేస్తామని చెప్తున్నారు తొందర లోపలనే ఆగస్టు పదహైదు లోపల రెండు లక్షల రూపాయల మాఫీ కూడా చేస్తామని చెప్తున్నారు కానీ అది వాస్తవంగా ఇంతవరకు ఎంతమందికి మీరు ఆ రుణమాఫీ కింద చెల్లించిండ్రు